అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ సూట్ కేసు చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి జర్నీ అని చెప్పి. అవునండి, హైదరాబాద్ వెళ్తున్నాను. హైదరాబాద్ రెగ్యులర్గా వెళ్ళేదానికి ఇప్పుడు వెళ్ళేదానికి చాలా తేడా ఉన్నదండి. ఎందుకో తెలుసా? బై రోడ్డు వెళ్తున్నానండి. హైదరాబాద్ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఎప్పుడు ట్రైన్కి వెళ్ళటమేనండి. బై రోడ్డు ఎప్పుడూ వెళ్ళలేదనమాట. ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. అందుకని నేను చాలా ఎక్సైట్ అవుతూ ఉన్నాను అనమాట అండి. ఎందుకంటే పిల్లలు అక్కడే ఉన్నారు కదా, వాళ్ళేమో గొడవ చేస్తూ ఉన్నారు, అమ్మ చెల్లి కూడా ఇక్కడే ఉన్నది, నువ్వు కూడా వస్తే బాగుంటుంది, ముగ్గురం కలిసి ఇక్కడ తిరగచ్చు అని అన్నారు. సరే, దానితోడు మనకి పనులు కూడా ఉన్నాయండి. ఆ పనులన్నీ కూడా చూసుకుని రావచ్చు అనే ఉద్దేశంతో ఇక బయలుదేరుతున్నాము. యాజ్ యూజువల్గా హైదరాబాద్కి టికెట్లు అంటే ఉండవండి ఎప్పుడూను. సరే, మా మరిది గారికి కూడా పని ఉన్నదనమాట. అందుకనే ఇక ప్రేమ్ బాబు నేను ఇద్దరం కూడా బయలుదేరుతూ ఉన్నాం. ఇక్కడ ఇక్కడ పనులు అయ్యి కొన్ని ఉన్నాయి, మా వారు చూసుకుంటారనమాట అండి. ఆయనకి పెద్ద ఇంట్రెస్ట్ లేదు జర్నీస్ అవి, కొంచెం లాంగ్ జర్నీస్ అంటే అస్సలే ఆయన ఇష్టపడట్లేదండి. అందుకని ప్రేమ్ బాబుని తీసుకుని నేను బయలుదేరుతూ ఉన్నాను అనమాట. కొత్త కారు కొన్న తర్వాత ఇదే ఫస్ట్ అండి హైదరాబాద్కి ఇంత లాంగ్ జర్నీకి వెళ్ళటం. అయితే చిన్న ప్రాబ్లం వచ్చి పడిందండి నాకు. నా ఫోను, పాత ఫోను మామూలు టూ జీ అట్లా ఉంటాయి కదా ఏదో, అది మీరు ఇది మార్చుకోవాలి, ఫోర్ జీకి మార్చుకోవాలి, ఫైవ్ జీకి మార్చుకోవాలి అని ఎప్పటి నుంచో ఫోన్ వస్తూ ఉన్నదన్నమాట బిఎస్ఎన్ఎల్ నుంచి. అయితే అది నిన్న మార్పించాము. తీరా చూస్తే అది ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుందటండి అది మారిన తర్వాత పని చేయటానికి. మరి ఇప్పుడు అన్నీ కూడా మనకి కారులో వెళ్ళేటప్పుడు టోల్ గేట్లు ఉంటాయి కదా, టోల్ గేట్లు కట్టేవన్నీ కూడా ఆ నెంబర్కే కనెక్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అదో పెద్ద ప్రాబ్లం పట్టుకున్నది. ప్రేంబాబు ఏదో చేస్తున్నాడు, అవుతే బాగుండు అని చూస్తున్నాను. బాబా దయ అంతే. ఈ టోల్ గేట్ల దగ్గర ఎప్పుడు మాకు ఒక్క దగ్గర అయినా సరే ఏదో ఒకటి టైం పట్టేస్తూ ఉంటుందండి. మనీ ఉన్నా సరే లేదని అంటూ ఉంటారు, అగో ఉండండి చూడండి ఇట్లా ఇట్లా అలా అలా అవుతూ ఉంటుందన్నమాట. కొంచెం లాంగ్ జర్నీ కాబట్టి ముందే ప్రిపేర్డ్గా ఉందాము నన్ను చూస్తే, తెరా చూస్తే నా ఫోన్ ఏమో ఇంకా యాక్టివేట్ అవ్వటానికి టైం పడుతుందట, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందంటండి.
నిన్న ఈవినింగ్ చేసాము, మరి ఇవాళ ఈవినింగ్ కానీ అవ్వదు. అదనమాట అండి. ఇగోండి మీతో కబుర్లాడుతూ ఏయో నాలుగు చీరలు పెట్టేసుకున్నాను. అప్పటికప్పుడు అనుకుని బయలుదేరుతున్నాం అనమాట అండి. ఇగో అన్నీ సర్దుకున్నాను. బ్లౌజులు, శారీసు, పెట్టికోట్లు ఇవన్నీ మనకి మామూలే కదండి. ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా పెట్టుకుంటాను, కారు కాబట్టి కొంచెం తినేవి అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నామండి. ఎందుకంటే మధ్యలో ఎక్కడన్నా భోజనానికి ఆగినా కూడా అండి ఒక్కో చోట బాగుంటుంది, ఒక్కో చోట బాగోవట్లేదు. నాకైతే శుద్ధ దండగా అనమాట అండి. నేను హోటల్కి వెళ్ళి భోంచేసినా చాలా దండగా ఇంతే తింటాను అనమాట. వేస్ట్ ఖర్చు చూస్తే బోల్డ్ అంత వందల వందలు ఉంటుంది, తెలుసు కదా మీకు. సరే ఎందుకు వచ్చింది, అందులో వేసవకాలం ఒకటి, అన్నీ అంబలి కాసాను, పెరుగన్నం ఒకటి పెట్టాను, అట్లా అనమాట. ఇలాంటివన్నీ రెడీ చేసుకున్నాను. ఇక అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నానండి. ఈ బ్యాగ్ అమెజాన్ నుంచి తెప్పించాను తెలుసు కండి. ఇలా జిప్పులు తీస్తే పెద్దవి వస్తాయి. ఈ బ్యాగ్ భలే ఉపయోగపడుతుంది, అన్నీ ఇందులో పడేసేయచ్చు అంతే. ప్రేంబాబు వచ్చాడంటే ఇప్పుడు దెబ్బలాడతాడు, ఇంకా రెడీ అవ్వలేదా అని చెప్పి. ఇదిగోండి ఇలాగా పెరుగన్నం ప్యాక్ చేసుకున్నాను. దానిలోకి మావగాయ పచ్చడి రెండు స్పూన్లు ఇలా రెడీ చేసుకున్నానండి. ఇదేంటో తెలుసా అండి, మ్యాంగో రసాలు పల్పు అండి. మ్యాంగో తినటానికి వీలవ్వదు కాబట్టి ఇలా పల్పులాగా తీసుకున్నా నిన్న. యాక్చువల్గా మా వారు మామిడి పండులాగా తినరు, పల్పులాగా తింటారనమాట. ఆయన కోసం నేను చెప్పి తీశాను. సరే ఇప్పుడు జర్నీకి తీసుకెళ్దాము, పిల్లలు అన్నా తింటారు అనే ఉద్దేశంతో ఇందులో వేశాను. మామిడి పళ్ళు ఉన్నాయా అండి? ఆ దేవుడి దగ్గర ప్రసాదం పెట్టినవి కూడా తీసేయండి. అవి ఇవి అన్నీ తీసుకెళ్దాం. ఇదిగోండి ఇంకొంచెం చిన్న రసాలు ఉన్నాయన్నమాట. ఒక అర డజన్ ఉన్నాయి. అర డజన్ కూడా పిల్లల కోసం అని చెప్పి ప్యాక్ చేసేసాను. అంబలి ప్యాక్ చేయటానికి అనమాట అండి ఇవన్నీను. రాంబాబు అంబలి ఇలాంటివన్నీ తాగుతాడు. కొంచెం సమ్మర్ కదా, ఎండలో బయలుదేరుతున్నాము, కొంచెం ఇలాంటివే అన్నీ ప్యాక్ చేస్తున్నాను అనమాట అండి. ఓ బాటిల్లో వేసేస్తే ఇదిగో
రామంకుల్ మీరు నా ఇల్లు వదిలేస్తున్నారా?
ఆయన ఆయన కదులుతారేంటి, రండి సరదాగా అంటే.
ఏ కారు మీదే కదా అంకుల్, వెళ్ళొచ్చు కదా.
అండి అండి మిమ్మల్నే అంటుంది బేబీ.
ఏంటి అలా అంకుల్? ఏ కారు మీదే కదా.
కూర్చోలేనా?
మరీ నిండా వద్దులే అండి.
మళ్ళీ వచ్చింది.
ఇదిగోండి, ఇవేమో సబ్జా గింజలు. సబ్జా గింజల్ని మజ్జిగలో కలిపేసి ప్రేమబాబుకి ఇష్టం అన్నమాట అండి. ఓ బాటిల్లో పోసేస్తే తాగుతూ ఉంటాడు డ్రైవింగ్లో. లైట్గా సాల్ట్, కొంచెం థిక్గా ఉన్నది ఇంకొంచెం పలచన చెయ్యొచ్చు. ఇదిగోండి ఇందులో వేసేస్తే ఎయిర్ టైట్ మూతది, అది పెట్టేస్తే సరిపోద్ది. ఇది టప్పర్ వేరు బాటిల్స్ అన్నమాట అండి. ఇదిగోండి గింజలు కనిపిస్తున్నాయి కదా, సబ్జా గింజలు అవి. ఇదేమో మంచినీళ్ళ బాటిల్. ఎంత సరంజామా ఉందో చూడండి, సరంజామా అంతా తీసుకెళ్ళేదే. డబ్బాలన్నీ చూడండి ఎలా పెడుతున్నాను. ఏంటి ఒక ప్రయాణానికి ఇన్ని ప్యాక్ చేస్తారా అని ఎవరన్నా ఆశ్చర్యపోవచ్చు. కారులోనే కదండి, అదన్నమాట మా ధైర్యం. మ్యాంగోస్ పైన పెడదామా? ఆ టప్పర్ వేరుది. బాటిల్ బాటిల్ పైనే ఉంచుకుంటాంలే, నీళ్ళు అడుగుతూ ఉంటాడు మంచినీళ్ళు. అది అంబలి, అంబలి
వేడిగా ఉంది.
అంబలి కొంచెం మరి వేడిగానే తాగుతాడని అలా పెట్టారు. అక్కడ పెట్టండి. ఓకే, స్పూన్లు, మ్యాంగోస్, ఇవి అన్నమాట కథ. అదిగోండి. గోవింద అయినా తండ్రి చల్లగా చూడండి అయినా. వెళ్ళరానా నేనా? ఓకేనా? ఇల్లు అది జాగ్రత్త. సాయి వెళ్ళొస్తా, నాకు కూడా రానా ఆయన?
డబ్బులు.
అటు చూపిస్తానులే. ఓకేనా? ఓకేనా బాబు? మరి అవి ఉన్నాయి ఎలా పూసలు అవి ఉన్నాయి? అవును సాయి. యా వెళ్ళొస్తాను తండ్రి. శివయ్యకి చెప్పేశాను. సాయి ఇగోండి, నేను ఇక్కడ అన్నదానానికి కడతాను కదా సాయిబాబా గుడి వచ్చిన తర్వాత కడతాను నాన్న. సాయి
పదకొండు అయిపోయింది అప్పుడు అన్నం పెట్టేసాడు.
పదకొండింటికల్లా పెట్టేస్తారు అక్కడ భోజనాలు. ఇక్కడ ఈ బస్ స్టాప్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా, అదే ఈ హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి, రిక్షా పుల్లర్స్కి వాళ్ళకి పెడతారు అక్కడ. ఇదిగోండి ఇవి ముంజులు, ముంజులు కొనుక్కున్నాము దారిలో ఆగి. ఒకటి చాలమ్మా. ఓకే అమ్మ, ఓకే. మనం తినొద్దా?
మీకు కావాలంటే పొడి తీసుకోండి, ఆ రెండు పీవీకి ఇస్తాం.
నెక్స్ట్ హాల్ట్ ఎక్కడ ఆగామో తెలుసా అండి? విజయవాడలో ఆగాము. చిన్న రసాలంటే బాగా ఇష్టం అనమాట. ఇదిగోండి చిన్న రసాలు ఇలా ఉంటాయి తెలుసు కదా. చిన్న రసాలు తీసుకుందామని ఆగాము. అబ్బా ఇవి బాగా మిగల ముగ్గిపోయి ఉన్నాయండి. డజన్ వన్ ఫిఫ్టీ అంట, ఎక్కువ లేవు. సరే ఉన్నంత మటుకు మంచివి తీసుకుంటాను. రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు అంటండి హైదరాబాదు. ఎక్కడికి వచ్చామో తెలుసా అండి?
కనకదుర్గమ్మ వారధి.
కనకదుర్గమ్మ వారధికి వచ్చాం. ఇదిగోండి దుర్గమ్మ తల్లి కొలువయ్యున్న విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కొలువయ్యున్న గిరి. అదే ఇటు వెంపేమో కృష్ణానది అండి, ఇటు వెంపేమో దుర్గమ్మ గుడి. అమ్మా దుర్గమ్మ, తల్లిని ఒక్కదాన్నే అలా పిలవగలం కదండి. అమ్మా అని ఎవరిని పిలవగలం? ఆ తల్లిని ఒక్కదాన్నే పిలవగలం. చానాళ్ళయిందండి దుర్గమ్మ కొండకు కూడా వచ్చి. ఇదిగోండి ఇక్కడ భోజనానికి ఆగామన్నమాట. ఇక్కడ బాగున్నది, ఓ చెట్టు కింద ఆగాము హైవే పక్కన. భోజనం అంటే ఏదో వెళ్ళి హోటల్లోకి వెళ్ళి భోజనం చేస్తున్నామని అనుకుంటున్నారేమో, లేదండి. ఇదిగోండి ప్రేమ్ బాబు లంచ్ ఏంటో తెలుసా? పెరుగన్నం ఫినిష్ అయిపోయింది. నేను కొంచెం తిన్నానులేండి.
ఎవరైనా రెస్టారెంట్లో సెవెన్ ఇలాంటి వాటిలో ద హైవేలో ఆగి తింటే చిల్ అవుతారండి. మేము చూడండి పచ్చడి వేసుకుని పెరుగన్నం తిని హ్యాపీగా హాయిగా ఉంది.
పెరుగన్నం ఉల్లిపాయతో పెరుగన్నం తింటే చాలా బాగున్నదండి. అసలు మీరు ఎప్పుడన్నా జర్నీ చేస్తే ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉండదు. బాబు ఇంకా
కమ్మకమ్మగా బాగుందండి.
తినేస్తున్నాడు. ఇలాంటివే తెచ్చుకున్నాము. ఇదిగోండి హైవే పక్కనే ఆగాం కదా, చక్కగా బాగున్నది, అయిపోయింది. మంచినీళ్ళు తాగి బయలుదేరి ఇంకో చోట ఎక్కడన్నా ఆగుతామండి. ఇంకా ఏయో తినటానికి తెచ్చుకున్నాం కదా. ఇక్కడ ఇది బాగున్నది అండి, ఏదో కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ అన్ని కాఫీ అనుకుంటా ఇవి. తినేసాము, మళ్ళీ బయలుదేరిపోయాము. అయ్యో ఇక్కడ అన్ని మామిడికాయ షాపులు చాలా కనిపించినాయి, మామిడికాయలు అమ్మేయి. ఏమో విజయవాడలోకి రాము అని అనుకున్నాం కదా, ఓన్లేండి అయ్యైనా బాగానే ఉన్నాయి ఆ మామిడి పళ్ళు కూడా.
అక్కడ వెనక వెంపు చాలా షాపులు ఉన్నాయి, ఇంకా ఆగలేదులేండి. ఫుల్ ట్యాంక్ చేయించి పెట్రోల్ నెక్స్ట్ హాల్ట్. పెట్రోల్ కొట్టించుకుని మళ్ళీ బయలుదేరాం. ఇక్కడ ఏదో పక్కన పేల్చినట్టున్నారు, డామ్ అని పెద్ద చప్పుడు అయ్యింది. ఆ కొండ మీద చూడండి, కొండ పక్కన అంతా దుమ్ము దూగరతోటి ఉంది కదా ఇక్కడ అన్నమాట. ఏంటి అంత సౌండ్ వచ్చింది అన్నది అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. గుళ్ళో గంట కొట్టేస్తుందండి గడగడ.
స్పీడ్
స్పీడా? ఓహో,
వన్ ట్వంటీ వెళ్తుంది అది.
స్పీడు వన్ ట్వంటీ వెళ్తే అలా గంట కొట్టేస్తుంది అనమాట.
ఎయిటీ దాటినా కూడా
ఎయిటీ దాటితే టింగే కదా, ఇప్పుడు ఏదో గుళ్ళో గంట కొట్టేస్తుంది కదా. ఇదిగోండి, ఇదేదో సెవెన్ అంటండి. ఇక్కడికి వచ్చాము కొద్దిగా కాఫీ కానీ ఏమన్నా తాగుదాము అని చెప్పి.
చాలా ఫేమస్ ఇది. రీఛార్జ్ పాయింట్లు కూడా ఉన్నాయి.
యా, రీఛార్జ్ పాయింట్లు అంటండి ఇవి. సెవెన్ హోటల్ అయితే బాగున్నది, అంబియన్స్ అంతా బాగుంది, కానీ కొద్దిగా కాస్ట్లీ అనమాట అండి. మనం వాష్రూమ్కి అది వెళ్ళటానికి జస్ట్ కాఫీ తాగటానికి ఆగామన్నమాట. బాగానే ఉన్నది, కాఫీ కూడా చాలా కాస్ట్ ఉన్నదండి. టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట కాఫీ. అయినా మన ఇంట్లో చేసుకున్న కాఫీ లాగా అయితే ఏమీ లేదులేండి. ఎక్స్పీరియన్స్ చెప్తాను అన్నాను కాబట్టి చెప్పాను అంతే అండి. అలానే ఇక ఈవినింగ్ సిక్స్ కల్లా హైదరాబాద్కి చేరుకున్నామండి. చాలా క్విక్గానే జర్నీ కంప్లీట్ అయ్యినట్లు అనిపించిందండి నాకు. పాత కారుకి ఈ కారుకి చాలా తేడా కనిపించింది. ఇంత జర్నీ చేసినందుకు పాత కారులో అయితే బాగా అలసిపోయేదాన్నండి. ఈ కారులో అయితే అసలు ఏమీ తెలియలేదండి. పైగా వన్ ట్వంటీ అట్లా కూడా వచ్చాం రోడ్డు ఖాళీగా ఉన్నప్పుడు. అప్పుడు అసలు వేగం కూడా తెలియలేదండి. చాలా బాగుంది అని అనిపించింది అనమాట. భీమవరంలో పదకొండింటికి బయలుదేరాము. ఈవినింగ్ సిక్స్ కల్లా హైదరాబాద్కి చేరుకున్నామంటే చాలా క్విక్గా చేరుకున్నాము అని అనిపించింది. ఇక మేము సంధ్య ఇంటికి వచ్చేసరికి సంధ్య, రమ్య, షన్నుబాబు, పిల్లలు అందరూ మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అండి. ఇక ఇక్కడి నుంచి లాగ్స్ అన్నీ కూడా మామ్ అండ్ మీ టాక్స్లో సంధ్య పెడుతుందండి. తప్పకుండా చూడండి, మీరు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.